ఫ్రెండ్స్ నమస్తే అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ గారెలండి. మనం కొంచెం హడావిడిలో ఉన్న మిక్సీలో వేసుకున్న గారెలు అన్నవి కొంచెం ఆయిల్ పీల్చడం కానీ లేదా గట్టిగా రావటం కానీ జరుగుతూ ఉంటాయి కదండి. అలా కాకుండా ఎప్పుడు చేసినా కూడా పర్ఫెక్ట్గా రావాలన్నా గారెలు అన్నవి మంచి గోల్డెన్ కలర్లో రావాలి అంటే పప్పును ఎలా నానబెట్టుకోవాలి, ఎలా గారెలు వేసుకుంటే ఇలాగా నూనె పీల్చకుండా మంచి గోల్డెన్ కలర్లో వస్తాయి, అలాంటి విషయాలన్నీ మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ఒక బౌల్ తీసుకొని దీనిలోకి 1 కప్ మినప్పప్పును తీసుకోవాలండి. ఏ కప్పుతో మనం మినప్పప్పును తీసుకుంటామో అదే కప్పుతోని పావు కప్పు శనగపప్పు, 1 టీ స్పూన్ మెంతులను వేసుకుని శుభ్రంగా 2 సార్లు మంచినీళ్ళతో కడుక్కొని ఇవి మునిగే అంతవరకు నీళ్లు పోసుకుని 3 నుండి 4 గంటలు నానబెట్టుకోవాలన్నమాట. అంతేకాదండి, మనం ఒక హాఫ్ అన్ అవర్లోని మినపప్పును రుబ్బుతాము అనగా దీనిలోకి 1 టీ స్పూన్ బియ్యాన్ని కూడా వేసుకోవాలి. దీన్ని కూడా వేసుకుని నానబెట్టుకోవాలి. ఇలా శనగపప్పు వేసుకోవటం వల్ల మన గారెలు అనేవి మంచి గోల్డెన్ కలర్కి వస్తాయండి. అంతేకాదు, ఇలాగ 1 టీ స్పూన్ బియ్యాన్ని కూడా మనం వేసుకోవటం వల్ల మన గారెలు అనేవి ఆయిల్ పీల్చేవన్నమాట. చిన్న మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్కి సరిపడా అంత మినప్పప్పును వేసుకోవాలండి. అంతేకాదు, మనం మిక్సీలో రుబ్బేటప్పుడు మినపప్పుని చిన్న మిక్సీ జార్లోకి వేసుకుని మాత్రమే రుబ్బుకోవాలండి. అప్పుడే గారెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. పెద్దది మాత్రం ఎప్పుడు యూజ్ చేయకండి. ఇలా మిక్సీ జార్లోకి పప్పును అన్నది వేసుకొని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి కొంచెం ఉప్పు,
నేను మొత్తం రుబ్బడానికి చిన్న టీ గ్లాస్ అంతా కూలింగ్ వాటర్ని తీసుకుంటున్నానండి. ఈ వాటర్ని కూడా కొంచెం కొంచెం పోసుకుంటూ చక్కగా ఫైన్ పేస్ట్గా చేసుకోవాలన్నమాట. ఇలా పిండంతా రుబ్బుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నానండి. అంతేకాదు, నేను తీసుకున్న టీ గ్లాస్ వాటర్లోని ఇంకా పావు గ్లాస్ వాటర్ అనేది మిగిలిపోయింది. ఉన్నటువంటి గారెల పిండిని ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత దీనిలోకి కొంచెం జీలకర్ర, ఫైన్గా చాప్ చేసినటువంటి కొత్తిమీర, అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేకాదండి, ఇక్కడ నేనైతే ఆనియన్స్ వేయటం లేదా అన్నమాట. ఎందుకంటే ఇది నేను నైవేద్యంగా సమర్పిస్తున్నాను కాబట్టి ఇక్కడ ఆనియన్స్ వేయటం లేదు. సాల్ట్ కూడా మనం పిండి రుబ్బుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి సాల్ట్ అన్నది కూడా అవసరం ఉండదు. ఇలా అన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత చక్కగా బీట్ చేసుకోవాలన్నమాట. ఇలా బీట్ చేసుకున్న తర్వాత కొంచెం గారెల పిండి అన్నది తీసుకొని కొంచెం పైనుంచి కిందకు వేసామనుకోండి, పిండి చూసారా బాల్గానే పడింది, అంటే పర్ఫెక్ట్గా ఉందన్నమాట. ఈ పాయింట్లోనే ఒక బౌల్లోకి కొంచెం వాటర్ అన్నది తీసుకొని వేళ్ళను తడుపుకొని గారెలు వేసుకోవటమేనండి. అంతేకాదండి, గారెల పిండిని బీట్ చేస్తున్నప్పుడే నేను పొయ్యి వెలిగించి పైన పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అన్నది పెట్టుకొని ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆయిల్ని చక్కగా వేడి చేసుకున్నాను. ఇలా ఆయిల్ అన్నది వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ అన్నది కొంచెం తగ్గించుకొని గారెలను వేసుకోవాలండి. కాదండి, గారెలు వేస్తున్నప్పుడు వేళ్ళన్నవి మధ్య మధ్యలో నీళ్ళతో తడుపుకొని గారెలు వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల గారెలు అన్నవి వేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. గారెలు వేసుకున్న తర్వాత మళ్ళీ మీడియం టు హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అంతేకాదండి, మనం గారెల పిండి రుబ్బుకున్న తర్వాత ఒక్క హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో ఉంచుకోమన్నాను కదా, ఇలా ఉంచుకోవటం వల్ల పిండి అన్నది కొంచెం టైట్ అయ్యి గారెలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. అందుకని పెట్టుకోమన్నాను. ఇలా వేసుకున్న తర్వాత గారెలు అనేవి మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకొని డిష్ అవుట్ చేసుకోవటమేనండి. ఎప్పుడైనా కానీ గారెలు వేసుకునేటప్పుడు ఇలా చిన్న చిన్న టిప్స్ను పాటిస్తూ వేసుకోండి. గారెలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా గారెలు వేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, గారెలు అనేవి ఎంత సాఫ్ట్గా వచ్చాయో, కొంచెం కూడా ఆయిల్ అనేది పీల్చలేదు, చాలా క్రిస్పీగా ఉన్నాయి కదా. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఇలా నైవేద్యాన్ని రెడీ చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.